చెట్టు కింద తీసుకున్నావు ఆడ. ఆటో ఆఫీస్లో చెట్టు కింద తీసుకున్నావు.
యూరియా సక్రమంగా ఇస్తే పంట పండితే రేపు మళ్ళీ అది ప్రభుత్వం ధర ఇవ్వాల్సి వస్తుందని ఇప్పుడు నుంచే తప్పుకునే కార్యక్రమం అదనంగా ఇచ్చి ప్రోత్సహిస్తుంది. ఈ రాష్ట్రంలో ధాన్య సేకరణకే దిక్కు లేకుండా ఉంది, అసలు మద్దతు ధరకే దిక్కు లేకుండా ఉంది భావన. అందుకే వీళ్ళు కార్పొరేట్లకే పెద్ద పేట వేస్తూ రైతులు నోళ్లు కొట్టి రైతుల భూములు కూడా
జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్!
గిట్టుబాటు ధర కల్పించాలి రైతుల పంటలకు. జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! రైతన్నకు అండగా వైఎస్ఆర్ పార్టీ! రైతన్నకు అండగా, రైతన్నకు అండగా.
15 15 అయిపోయింది, ఇంక లేదు.
No problem. Anything now. Anything.
నువ్వు
సార్ సార్
మేడం, 5 డిమాండ్లతో మేము వచ్చాం.
ఇది రాయకండి అయ్యా, నేను లేచి తీసుకోవాలి.
ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షులు జగనన్న పిలుపు మేరకు అన్నదాత పోరు కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా రైతాంగానికి బాసటగా నిలబడడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో సుమారు 40% ఎరువుల కొరత ఉంది. ప్రధానంగా యూరియా కానివ్వండి, డయామోనియం ఫాస్ఫేట్ డిఏపి కానివ్వండి, కాంప్లెక్స్ ఎరువులు కానివ్వండి, ఈ డిమాండు సప్లైకి వ్యత్యాసం సుమారు 5 నుంచి 6 లక్షల మెట్రిక్ టన్నులు ఉంటే ఎక్కడా కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారికి కానివ్వండి, ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, చీమ కుట్టినట్టు కూడా లేదు. కేవలం కాకమ్మ కబుర్లు చెప్తూ కంప్యూటర్ల ముందు కూర్చోబెట్టి ఈరోజు బ్లాక్ మార్కెట్కు ఎరువులు తరలిస్తున్నా కూడా పట్టించుకోవటం లేదు. గతంలో జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు 50% ఎరువులు మార్క్ఫెడ్ ద్వారా మార్కెట్ కమిటీలు, సొసైటీలు, ఎఫ్ఏపీల ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా నేరుగా మార్కెట్ కన్నా 50 రూపాయలు తక్కువ రైతాంగానికి అందించినటువంటి చరిత్ర ఉంటే, ఈరోజు వాటిని నిర్వీర్యం చేసి బ్లాక్ మార్కెట్కు తరలించి ముఖ్యంగా తెలుగు తమ్ముళ్ళు విచ్చలవిడిగా ఈ యొక్క ప్రభుత్వం సబ్సిడీతో ఇస్తున్నటువంటి ఆ యొక్క యూరియాను కొని 200 రూపాయలు అధికంగా బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తూ సుమారు 300 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. దీన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ ఎరువులు ఏవైతే ఉన్నాయో రైతాంగానికి అందజేయండి. వరుణుడు కరుణించాడు, మంచి వర్షాలు కురిశాయి, కానీ పంట వేసుకొని ఈరోజు ఏరు ఒక కార్యక్రమం మొదలుపెట్టి ముందుకు పోవాలంటే ఎరువుల కొరత ఉంది. తక్షణమే ఎరువుల్ని మార్కెట్ ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా అందించాలని మొదటి డిమాండు. రెండవది, బ్లాక్ మార్కెట్లో ఎవరైతే ఈ యొక్క ఎరువులను అమ్ముతా ఉన్నారో, ఏ షాపులు, ఏ యొక్క ట్రేడర్స్ చేస్తున్నారో వారి మీద ఉక్కు పాదం మోపాలి, వారి మీద కేసులు మరి ఈరోజు బనాయించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలి, అరెస్టు చేయాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అన్ని పంటల ధరలు పడిపోయాయి. ఇందాక చెప్తా ఉన్నాను కదా, అన్ని పంటలు ఈరోజు వరి కాని దగ్గర నుంచి, పొగాకు దగ్గర నుంచి, మిర్చి దగ్గర నుంచి, శనగలు, అపరాలు అన్నీ కూడా, వాటన్నిటికీ కూడా ప్రభుత్వం గతంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ధరలు పడిపోతుంటే ధరల స్థిరీకరణ నిధుల ద్వారా 7,000 కోట్ల పైచిలుకు నిధులు వెచ్చించి ఈ యొక్క ధరలను స్థిరీకరణ చేయడం జరిగిందో అది తక్షణమే పునరుద్ధరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి అకారణంగా ఏదైనా ఇబ్బందులు పడినప్పుడు మరి ఉచిత పంటల బీమా దాన్ని పునరుద్ధరించాలి. ఈ మధ్య కురిసినటువంటి అకాల వర్షాలకు చాలా చోట్ల పంట నష్టం జరిగింది. ఇంతవరకు కూడా ఎన్యూమరేషన్ కూడా జరగలేదు. ఎన్యూమరేషన్ చేసి తక్షణమే వారికి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలనే ప్రధానంగా 5 డిమాండ్లతోటి ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు, శ్రీకాకుళం కానివ్వండి, కోనసీమ కానివ్వండి, అట్లాగే కర్నూలు, మరి బాపట్ల, మరి కృష్ణా జిల్లా, ఏలూరు, మరి కాకినాడ, ఇవన్నీ చోట్ల మరి ఈరోజు ఎరువులు కొరతుందని వారే చెప్తుంటే మరి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం చేస్తున్నారు? మొద్దు నిద్రపోతా ఉన్నారు. ఒక ప్లానింగ్ లేదు. ఇప్పుడు ఖరీఫ్కు వదిలిపెట్టి రబీకి 8 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా చేస్తామని అప్పుడు చెప్తా ఉన్నారు. ఇప్పుడు సంగతి మాట్లాడమని చెప్తున్నా. పూర్తిగా వైఫల్యం చెందింది ఈ ప్రభుత్వం. ఒక్కరోజు కూడా అధికారంలో ఉండడానికి అర్హత కోల్పోయిందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.